పడాలా, రైతులు లాభపడాలా, రైతులు లబ్ధి పొందాలా అనే సంకల్పంతో గౌరవ ముఖ్యమంత్రి గారు అయితేమి, డిప్యూటీ సీఎం గారు అయితేమి, వ్యవసాయ శాఖ మంత్రి అయితేమి, మా పోలీస్ శాఖ అయితే అన్ని విధాలుగా పోతున్నారు. ఓకేనా? రైతు అనేవాడు ఫస్ట్ లాభపడాలా, ఇది ప్రభుత్వం యొక్క ముఖ్య సంకల్పం. దీంట్లో భాగంగా ఈరోజు మీరు ఒక చిన్న సమస్యతో వచ్చారు పోలీస్ స్టేషన్కి. ఏమి, కాటా ఒకటే పెట్టాలా? తక్కడి కాటా, చేతితో పట్టుకుంటే కాటా కావచ్చు కానీ, లేదా కరెంటు ఎలక్ట్రానిక్ కాటాని ఏదో ఒకటి పెట్టండి అని వచ్చినారు. మీ సమస్య ఏమొచ్చినారు? తీసుకునేటప్పుడు ఒక కాటా తీసుకుంటున్నారు, అమ్మేటప్పుడు ఒక కాటా, అంతేనా? ఈరోజు మీరంతా వచ్చింది ఈ సమస్య గురించే కదా. ఒక కాటాతో తీసుకుంటున్నారు, ఒక తక్కెడతో, ఇంకో తక్కెడతో అమ్ముతున్నారు. దాని గురించి సారు లీగల్ మెట్రాలజీ డిపార్ట్మెంట్ నుంచి సార్ వచ్చారు, ఖాజా సారు. అలాగే మీరు సమస్యతో వాళ్ళ డిపార్ట్మెంట్ మొత్తం సార్ నంద్యాల పోవాల్సింది. యాక్చువల్గా నంద్యాల పోవాల్సి ఉంటే అదే పనికి మళ్ళీ కలెక్టర్ గారితోనూ వాళ్ళ ఆఫీసర్తో అంతా మాట్లాడడం జరిగింది. ఇక రైతులు దాదాపుగా 300 మంది, 400 మంది ఇబ్బంది పడుతున్నారు సార్, మీరు అది మానుకొని ఇక్కడ రండి అంటే సార్ వచ్చినారు. సార్కి ధన్యవాదాలు sir, thank you so much. అలాగే పిలవంగానే మన డోన్ మర్చెంట్ అసోసియేషన్ వాళ్ళు కూడా వచ్చారు, వాళ్ళు కూడా వాళ్ళ సమస్య తెలియజేసినారు, వాళ్ళు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే ఇప్పుడు ఈ సమస్యకి పరిష్కారం ఏమిటంటే, నంబర్ 1, మీరు ఏదైతే అడిగినారో కాటాలు, ఏ కాటాని? డిజిటల్ కాటా అని చెప్పడం జరిగింది. అంటే కరెంటు మిషన్ది కాటా. డిజిటల్ సంబంధించిన కాటాలు అంటున్నారు కాబట్టి అందరూ కూడా డిజిటల్ కాటాలు రేపటి నుంచే పెట్టేస్తారు. ఎక్కువ మాట్లాడితే ఈ రోజే పెట్టాలా, ఇంకా కొద్దిమంది ఉండకపోవచ్చు, తెచ్చుకోవడం కొద్దిగా లేట్ అవుతుంది కాబట్టి డిజిటల్ కాటాలే, కరెంటు కాటాలే, నంబర్లు పడే కాటాలే పెట్టుకోవాలి. ఓకేనా? దీంట్లో ఏమైనా తేడా వస్తే దానికి సారోళ్ళు ఉన్నారు, మేము ఉన్నాము, దానికి తగ్గట్టుగా చర్యలు తీసుకుంటాం. ఒకటి. రెండోది, మళ్ళా ఈ సందడి పెట్టడమా, అది లేదు, లేదు. అది గవర్నమెంట్ లెవెల్లో చేసి ఖచ్చితంగా రైతులకి లాభపడే విధంగా చేస్తుంది గవర్నమెంట్, దాంట్లో అనుమానమే లేదు. అర్థమైందే? రెండోది, మీరు వాళ్ళు, వాళ్ళు మీరు ఒక రోజుతో కాదు కాబట్టి 30 ఏళ్ళు, 50 ఏళ్ళుగా ఉన్నారు. ఈ రోజు మాత్రం దేని గురించి కూడా మాట్లాడడం లేదు, కేవలం కాటాల గురించి అడిగినారు మీరు.
కాటాల సమస్యని ఈ రోజు నుంచి కంప్లీట్గా రేపటి నుంచి మీకు కాటాల సమస్య ఉండదు. కాటాల సమస్య మీకు డోన్లో ఉండదు. పూల వ్యాపారస్తులు కానీ వీళ్ళకి కానీ కాటాల సమస్య ఉండదు. ఆ కమిషన్ అది రూపాయి ఎక్కువ తీసుకుంటామా తక్కువ తీసుకుంటామా? ఇప్పుడు నాకు నీ పేరేం పేరు పెద్దన్న? నాగేష్ రెడ్డి. నాగేష్ రెడ్డికి బంధుత్వం ఎక్కువ. మేము వాళ్ళ మా పిల్లలు వా పిల్లలు చాలా చిన్న కొన్ని ఏళ్ళుగా తెలుసు. ఆయన నేను చెప్తాను, నాగేష్ రెడ్డి ఒక 50 రూపాయలు తగ్గించుకొని తగ్గించుకుంటాడు, నేను తీసుకుంటా 50 రూపాయలు ఎక్కువ అంటే ఇస్తాను. అది నాకే ఆయనకి అది బంధం వేరే. ఇప్పుడు మనకి ముఖ్యంగా కావాల్సింది కాటాల గురించి కాబట్టి కాటాలు మాట్లాడినాము. ఆ కమిషన్ల కమిషన్ నెక్స్ట్ ఒక వారం తర్వాత అవసరమైతే మాట్లాడదాము, లేదు మనకి సర్దుకున్నారు అంటే వెళ్ళిపోతా ఉంటాం. ఓకేనా? సర్దుబాటు అయిందంటే ఓకే, లేదంటే మళ్ళా వారం తర్వాత మళ్ళా దీని గురించి, కాటాల గురించి కాదు, కాటాలు అయిపోయింది ఇంకా.